బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం కార్యాలయంలోకి సీనియర్ ఐఏఎస్లు ఏవి రాజమౌళి, కార్తికేయ మిశ్రాలను తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏపీకి చెందిన రాజమౌళి 2015-19 మధ్య సీఎం కార్యదర్శిగా పనిచేశారు. ప్రస్తుతం యూపీ హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నారు. కార్తికేయ కేంద్ర ఆర్థిక శాఖలో డిప్యూటీ సెక్రటరీగా పనిచేస్తున్నారు. వీరిద్దరిని డిప్యూటేషన్పై ఏపీకి పంపాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీంతో ఈ ఇరువురు ఆంధ్రప్రదేశ్కు రానున్నారు. ఇక గత వైసీపీ ప్రభుత్వంతో అంటగాకిన అధికారులను రాష్ట్ర సర్కార్ దూరంగా పెట్టేందుకు ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. అందులో భాగంగానే ఇవాళ సీఎంఓ, సీఎస్, డీజీపీలతో చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. శివకుమార్, చెప్పండి, గత వైసీపీ ప్రభుత్వంతో అంటగాకిన అధికారులను రాష్ట్ర సర్కార్ దూరంగా పెట్టాలని డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే సీఎంఓ, సీఎస్తో డీజీపీ చంద్రబాబు సమావేశం కూడా అయ్యారు. కొంతమందిని కూడా మారుస్తున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొద్ది రోజుల్లో ఇప్పటికీ అధికారులు ఒక ప్రజల మీద ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికీ నిన్న ఏదైతే కేంద్రంలో ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులు అయితే కానీ ఏపీకి డిప్యుటేషన్ మీద పంపించాలంటూ కూడా లేఖ రాశారు. అందులో వచ్చేసి వచ్చేప్పటి ఏవి రాజమౌళి ఒకరు, కార్తికేయ మిశ్రమ ఒకరు, ఇద్దరిని కూడా ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రానికి పంపించాలంటూ కూడా డిప్యుటేషన్ మీద అయితే కేంద్రానికి కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే కానీ ఏవి రాజమౌళి వచ్చేపాటు 2003 ఐపీఎస్ బ్యాచ్ సంబంధించిన అధికారి. ఆయన ఏమో ఇప్పటికీ కూడా ఉత్తరప్రదేశ్ క్యాడర్ లో ఉన్న పరిస్థితి. ఆయన 2015 నుండి 19 వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న టైంలో అయితే కానీ ఆయన ముఖ్యమంత్రి కార్యదర్శి, అదే ముఖ్యమంత్రి ప్రధాన కార్యదర్శి కూడా సీఎంఓలో పనిచేస్తారు. ప్రస్తుతం ఆయన వచ్చేపాటికి ఉత్తరప్రదేశ్ లో ఉన్న హోంశాఖ ముఖ్య నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అది వచ్చేపాటికి డిప్రెషన్ అయితే ఆయన అయితే ఏపీ పంపించడానికి కేంద్రానికి కోరిన పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే కార్తికేయ మిశ్రా వచ్చేపాటి 2009 బ్యాచ్ సంబంధించిన ఐపీఎస్ అధికారులు కావడంతో ఆయన ఇప్పుడు ప్రస్తుతం డిప్యుటేషన్ మీద కేంద్రం ఆర్థిక శాఖ శాఖలో వచ్చేపాటికి ఆయన సీనియర్ ప్రస్తుతానికి విధులు ఆయన వచ్చేవాడికి సెక్రటరీగా అయితే విధులు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే ఏపీకి రిలీవ్ మీద అయితే ఏపీకి పంపించడానికి కూడా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి కోరిన పరిస్థితి. మరోవైపు చూసుకుంటే ఇప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వంతో ఎవరైతే కూడా సన్నిహితంగా ఉన్నారో అలాంటి ఐఏఎస్ అధికారులు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా బదిలీ చేయాలంటూ కూడా ఇప్పటికి చంద్రబాబు అయితే చూస్తున్న పరిస్థితి. మరోవైపు చూసుకుంటే నిన్న సిఎస్ ఏదైతే సీఎంఓ ఉన్న సిఎస్తో కానీ డీజీపీతో కానీ ఇప్పటికీ చంద్రబాబు అయితే కూడా సమావేశంగా నిర్వహించిన పరిస్థితి కూడా ఉంది. మరోవైపు చూసుకుంటే ఇప్పటికీ ఏదైతే ఉన్నారో ఎవరైతే అధికారులు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు సంబంధించి కూడా వారి యొక్క ప్రభుత్వానికి సంబంధించేపటికి ఇటు వైసీపీకి దగ్గరకు ఉన్న వాళ్ళనైతే కూడా పోస్టులు దూరం పెట్టాలి, అది దూరంగా పెట్టాలని ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. మరింత ప్రకారం అయితే ఏదైతే నియమ నిబంధనల ప్రకారం అయితే ఏ అధికారి అయితే కదా పోస్టింగ్ పని చేస్తుంటారో వాళ్ళకైతే ఇప్పటికీ పోస్టింగ్ కలిగించాలని.
Right, thank you Shivakumar.